మా మామయ్య హుసేను, జమ్మికుంట నుండి నేను మాట్లాడుతున్నాను. మామయ్య హుసేను ఫస్ట్లో సింగరేణి జాబ్ చేసిండు, బెల్లంపల్లి మందమర్రిలో బెల్లంపల్లి జాబ్, సింగరేణి జాబ్ చేస్తుండేను. అక్కడ నుంచి పార్టీలోకి వెళ్ళిండు. పార్టీలో ఏం చేయలేదు. పార్టీలోకి వెళ్ళి మళ్ళీ అరెస్ట్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చేసిండు. వచ్చి కూడా 14 సంవత్సరాలు అవుతుంది. జార్ఖండ్ నుండి వచ్చి 14-15 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గరలో. అప్పటి నుండి అతని మీద ఏ రిమార్కు లేదు, ఏ స్టేషన్లోకి వెళ్ళలేదు, ఏ కేసు లేదు అతని మీద. ఈ రోజు పొద్దున 14-15 సంవత్సరాలు అయితే అతను షుగర్ తోటి, బీపీ తోటి బాధపడుతున్నాడు. కంటి ఆపరేషన్కి వెళ్ళడానికి తయారు చేసాం మేము మా మామయ్యని. మరి వచ్చి తీసుకెళ్ళిండ్రు వాళ్ళు పోలీసు వాళ్ళ, మరి బయటి వాళ్ళ, వాళ్ళు ఎవరన్నది తెలుస్తలేదు. ఎందుకు తీసుకెళ్ళిండ్రు? మాకు చెప్పి తీసుకెళ్ళాలి కదా. అతను మాట్లాడుతుంటే కూడా మాట్లాడనీయకుండా భుజం మీద చెయ్యి వేసి నెట్టుకుంటూ తీసుకెళ్ళిండ్రు. పోలీసు వాళ్ళు అయితే అట్లా తీసుకెళ్తారా? మరి వాళ్ళు గుండాలా? వాళ్ళు ఎవరు? నాకు ఎవరన్నా తెలుస్తలేదు. ఎట్లా తీసుకెళ్ళిండ్రో ఆ వ్యక్తిని అట్లా తీసుకురావాలని కోరుకుంటున్నాను నేను. ఏమి జరగకుండా, ఏమి జరగకూడదు, హాని ఏమి జరగకూడదు. జరిగితే మేము ప్రాణహాని కానీ, ఏదన్నా దెబ్బ కానీ, ఏదన్నా మాట కానీ, ఏదన్నా ఇబ్బందిగా ఉంటే మేము ప్రభుత్వం దాకా కూడా మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. అతనికి ఏమైనా జరిగితే. అతనికి జరగద్దు. ఇన్ని సంవత్సరాలు సుందలింది, ఇప్పుడు ఇంత ఏజ్ వచ్చినాక ఇప్పుడు బీపీ షుగర్తో బాధపడుతూ ఇంట్లో ఉన్న వ్యక్తిని తీసుకొని వెళ్ళిపోయిండ్రు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది తీసుకెళ్ళింది పోలీసు వాళ్ళ, మరి బయటి వాళ్ళ, ఎవరన్నా తీసుకెళ్ళిండ్రా, ఏది తెలుస్తలేదు. అది ప్రభుత్వమే తెలుసుకోవాలని చెప్తున్నాం. మా ఎట్లా ఇంట్లోకి వెళ్ళి మనిషిని తీసుకెళ్ళిండ్రో అట్లా తీసుకురావాలి. మా మామయ్యని జాగ్రత్తగా తీసుకురావాలని కోరుకుంటున్నాను. కంటి ఆపరేషన్ ఉన్నది, బీపీతో బాధపడలేక నా హెల్త్ బాగా లేదమ్మా అని కూడా చెప్పిండు. మేము వంట చేసి తినిపించుకొని పొద్దున్నే మళ్ళీ పలకరిద్దాం అనేసరికి ఈ లోపే వచ్చి తీసుకెళ్ళిండ్రు. మరి ఎక్కడోళ్ళు ఏంది అని మరి డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా మామయ్యని జాగ్రత్తగా తీసుకొచ్చి మాకు అప్పగించాలి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఇంటి వాళ్ళని చెప్పాలి కదా. ఇంట్లో వాళ్ళను పక్కకు పెట్టేసి ఆ వ్యక్తి మీద చేసుకుంటా తీసుకెళ్ళి ఏమి చెప్పకుండా ఉంటే, చెప్పకుండా తీసుకెళ్తే కారులో వచ్చి ఎట్లా ఉంటుంది? నిన్న ముగ్గురు వచ్చి విచారించారు. మామయ్య ఇక్కడ హుసేన్ అనే వ్యక్తి ఎవరు అన్నట్లు మామయ్యని ఇట్లా చెప్పాము. ఆ వ్యక్తితో మాట్లాడిండ్రు. పోలీసు వాళ్ళు అయితే అట్లా డేర్గా మాట్లాడతారు, డేర్గా తీసుకెళ్తారు కదా. ఇట్లా మాట్లాడకుండా భుజం మీద చెయ్యేసి నెట్టుకుంటా ఇట్లా తీసుకెళ్లరు కదా. వీళ్ళు పోలీసు వాళ్ళేనా అని నాకు డౌట్గా ఉన్నది. అందుకే నేను వీడియో సమాచారాన్ని మేల్కొన్నాను. నేను
ఆయన మీడియా ముందు ప్రవేశపెట్టాలి.
ముందు చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను. అది రావాలి, మాకు ఫోన్ చేయాలి. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, మళ్ళీ ఆన్ అయింది, మళ్ళీ కట్ చేస్తున్నారు. ఇది ఎవరి పని ఉంటుంది? మాకు సమాచారం అందియాలని కోరుకుంటున్నాను. వీడియో.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.